నిరుపేద కళ్ళల్లో వెలుగు నింపిన చెన్నూరు లయన్స్ క్లబ్. చెన్నూరు లయన్స్ క్లబ్ సేవలు అమోఘం. ముఖ్య అతిథిగా పట్టణ సిఐ పోలినేని దేవేందర్రావు గారు, డాక్టర్ భాస్కర్ మాదేకర్ ఉదార నేత్ర వైద్యశాల రేకుర్తి కరీంనగర్ వారి సౌజన్యంతో, వైస్ చైర్మన్ చిదుర సురేష్ గారి సహకారంతో చెన్నూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య చికిత్స శిబిరం ఇరవై నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు పడమటింటి కృష్ణమూర్తి కాంప్లెక్స్ లో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన చెన్నూరు పట్టణ సిఐ పోలినేని దేవేందర్రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ చెన్నూరు లయన్స్ క్లబ్ నిరుపేదలకు అందిస్తున్న సేవలు అమోఘమని అన్నారు. ఈ శిబిరానికి నూట రెండు మంది హాజరు కాగా తమ పేరు నమోదు చేసి బీపీ, షుగర్ కంటి పరీక్షల అనంతరం ఎనభై ఐదు మంది అర్హత సాధించినట్లుగా రేకుర్తి ప్రతినిధి ప్రభాకర్ మరియు చెన్నూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు జాడి తిరుపతి తెలిపారు.
వాలంటీర్స్ మీరు కొంచెం ఆడకుండా బాగుంది.
ఇస్తాను, తీసుకో. సంచి ఇస్తాను, తీసుకో. అదేంది దాని?
పేరు.